Hello guys, నేను మీ మేఘ్న. ఇదైతే మా హస్బెండ్ నా కోసం గిఫ్ట్ చేసిన వాచ్ అండి. నాయిస్ బ్రాండ్ నుంచి అయితే తీసుకున్నారంట. నాకు ఎప్పటి నుంచో స్మార్ట్ వాచ్ కొనుక్కోవాలని కోరిక అనమాట.
నాలా ఎవరికైనా ఇలాంటి కోరికలు ఉన్నాయా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నేనైతే రోడ్డు మీద కనిపించిందనే తీసుకోమని గోల్ చేసేదాన్ని. అంత ఇష్టం నాకు స్మార్ట్ వాచ్ అంటే. అందరూ పెట్టుకుంటున్నారు కదా.
ఇంకా గుంపులో గోవింద నలుగురిలో నారాయణ అంటూ నేను కూడా స్మార్ట్ వాచే కావాలని గోల్ చేసేదాన్ని. బట్ మా హస్బెండ్ అయితే తీసుకునే వాళ్ళు కాదు, ఎందుకంటే నాకు నార్మల్ వాచ్లు చాలా ఉండేవి. కానీ నా వాచ్ అయితే నా హ్యాండ్కి సెట్ కావని నేనే పెట్టుకునేదాన్ని కాదు. నా హ్యాండ్ విస్ట్ అయితే చాలా చిన్నగా ఉంటుందండి. సన్నగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది నాలాంటి బాధలు. అంటే చిన్నవి తప్ప పెద్ద పెట్టుకోవడానికి అంత బాగోవు అనిపిస్తుంది. నేనైతే అలా ఫీల్ అవుతాను. బట్ ఇదైతే చాలా బాగుంది. అందరూ స్క్వేర్ తీసుకుంటున్నారు కదా, ఆ స్క్వేర్ అయితే ఇంకా అస్సలు బాగోదు నా హ్యాండ్కి అని సర్కిల్ అయితే తీసుకున్నారు. ఇంకా సర్కిల్ అయితే ఎంత బాగుందో తెలుసండి, నా హ్యాండ్కి కరెక్ట్గా సరిపోయింది. కలర్ కూడా వచ్చేసి లైట్ ఇది రోజ్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ టైప్ అనమాట. నాకైతే భలే నచ్చింది. పెట్టుకున్న కాడి నుంచి అయితే ఫోటోలు తీసుకుంటూనే ఉన్నాను. దీనికైతే ఛార్జర్ కూడా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా. ఈ ప్రైస్కి అయితే వర్త్ it. మీకు ఎవరికైనా నచ్చిందో నచ్చితే కామెంట్ చేసి చెప్పండి. Bye guys.